హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు కొత్త రెసిపీ అయితే చూపిస్తాను. ఇది కర్రీ అన్నమాట. ఇవి పొటల్స్తో కర్రీ అయితే వండుతున్నాను. వీటిని పోటల్స్ అని అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే మా సైడ్ అయితే మాత్రం చాలా తక్కువ ఇవి వండడం కూడాను. నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ పోటల్స్ అయితే కనిపించాయి, అందుకని తీసుకున్నాను. వీటితో కర్రీ వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. కొంతమంది అయితే ఇవేవో కాయలు అని అనుకుంటారు, కానీ ఇవి చా చాలా బాగుంటాయి, ఇంకా హెల్త్కి కూడా మంచిది. చూసారా, ఫస్ట్ కాయ పండు అయితే అయిపోయింది. ఇంకా కొయ్యగానే వీటిని ఇంకా చిన్న వాటిలో ఉన్న పిక్కలు మొత్తం తీసేస్తున్నాను. వీటిలో కాంబినేషన్ ఇంకా పొటాటో వేసుకోవాలి. పొటాటో పోటల్స్ అనమాట కాంబినేషన్. బంగాళదుంపలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిలో వేసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ నాకు ఎలా తెలుసు అంటే మా కజిన్ సిస్టర్ ఒకసారి వండిందనమాట, వండి పెట్టింది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి చూసాను, కానీ మా సైడ్ అయితే దొరకలేదు. అది వై ఇవి ఎక్కువగా వైజాగ్ సైడ్ అయితే బాగా ఫేమస్ అనమాట. ఆ మార్కెట్ వైజాగ్ మార్కెట్లో సిటీ కదా, అన్ని కూరగాయలు, అన్ని వెజిటేబుల్స్, ఫ్లవర్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి కదా. ఒక ఇవి సడన్గా దొరికాయి అనమాట, చూడగానే తీసేసుకున్నాను. ఈ కాయ అయితే మాత్రం ఫస్ట్ కాయ బాగా పండు అయితే అయిపోయింది. పండు అయిపోయినా ఏం పర్వాలేదు, కూర అయితే వండుకోవచ్చు. చేదు కానీ ఏమీ ఉండదు. ఈ కాయలు అయితే మాత్రం చేదులాగా కాకరకాయలు అయితే ఏమి ఉండవు, చేదు ఏమీ ఉండదు, బాగుంటుంది. ఇవి బాగా చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని తర్వాత బంగాళదుంపలు కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని దగ్గరగా ఫ్రై చేసుకుంటే మాత్రం చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇగోండి రెండో కాయ అయితే కట్ చేశాను. ఇది చూడండి సేమ్ ఎంత బాగుందో, లేతగా అయితే ఉంది. దీంట్లో అసలు పిక్కలే కనిపించడం లేదు. లోపల పిక్కలు మాత్రం తీసేసుకోవాలి, లేదు అంటే తినేటప్పుడు పంటి కింద అయితే మాత్రం పడుతూ ఉంటాయి. అలా తి అలా ఉంటప్పుడు బాగోదన్నమాట. అందుకే నేను పిక్కలు అయితే తీసేస్తున్నాను. మా చిన్నపిల్లలు తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలాగా చిన్న చిన్న పిక్కలా ఉండేటట్టు అయితే అసలు తినరు. ఇంకని చెప్పేసి మా పాప అయితే ఇలాంటివి అసలు తినదు. తన కోసం నేనైతే పిక్కలు అయితే తీసేస్తున్నాను. చిన్న చిన్నగా ఇప్పుడే ఇప్పుడే అన్నీ అలవాటు చేస్తున్నాను అనమాట. ఇగోండి ఇక్కడ పోటల్స్ అన్నీ కూడా తీసేసుకున్న కటింగ్ అయితే చేసుకున్నాను కదా. ఇప్పుడు బంగాళదుంపలు వాటి మీద ఉన్న తొక్కు అయితే తీసేస్తున్నాను. తిక్కేసి ఇవి కూడా చిన్న చిన్న ముక్కలాగైతే కట్ చేసుకుని కూర అయితే వండేసుకోవడమే. వెజ్లోనే కాదు, నాన్ వెజ్లోనే కాదు, వెజ్లోని కూడా చాలా చాలా మంచి రకాలు అయితే ఉంటాయి అన్నమాట. కాకపోతే కొంతమంది తినరు, తినక ఇష్టపడక ఎప్పుడు కూడా వండినవే వండుకుంటూ తింటారు. వెజిటేబుల్స్ అయినా నాన్ వెజ్ అయినా అన్ని రకాలు కూడా తినాలి కదా, అలా అయితేనే హెల్తీగా ఉంటుంది. మనం తినేవన్నీ కూడా పిల్లలకి కూడా ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. లేదంటే పెద్ద అయ్యాక వాళ్ళు కూడాను అస్సలు ఏమీ తినరు. కాయగూరలు అంటేనే అస్సలు అసహ్యం పుట్టేసేలా ఉంటారు. కొంతమంది పిల్లలు అయితే ఇప్పటికీ కూడా తినరు. చిన్నప్పుడు అలవాటు లేక పెద్దయ్యాక కూడా కాయగూరలు అయితే అస్సలు కూడా తినరు. కొంతమందికి అయితే కర్రీస్ అవే అవ్వవు, డబ్బులు కూడా మిగిలిపోతాయి అన్నమాట. ఇలా చెప్పడం కరెక్టో కాదో తెలియదు, కానీ ఇది మాత్రం నిజం. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి అన్నీ కూడా మంచి హ్యాబిట్స్, కర్రీస్ అన్నీ కూడా అలవాటు చేసుకోవాలి కదా. ఇదిగోండి ఇక్కడ అన్ని కూరగాయలు రెండు కూడా కటింగ్ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ పెట్టి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. కూర కూర పోపులు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి ఇంకా వేసుకోవాలి. వీలుంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ముక్కలు ముక్కలు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చూసారా, ఇప్పుడైతే ముక్కలు వేసేటప్పుడు ఎంత ఎక్కువగా కనిపిస్తాయో, తర్వాత కూర అంతా దగ్గర పడ్డాక అంత తక్కువ అయితే అయిపోతుంది. వాటర్ అంతా లాగేస్తూ ఉంటుంది కదా. ఇక్కడ పోపు అయితే వేగిపోయింది. నేను ఇక ఇక్కడ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. రెండు వెజిటేబుల్స్ని కూడాను కలిపేసాను. కలిపి రెండు ఒకేసారి అయితే వేసేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడైతే కూర అప్పుడు కూర టేస్ట్ అనేది వస్తుందన్నమాట. పచ్చి పచ్చి లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేస్తూ ఉంటే ముక్కలన్నీ కూడాను బాగా ఫ్రై అయ్యి దగ్గర అయితే పడుతుంది. ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే ఉప్పు, కారం ఇంకా అన్నీ వేసేసుకోవాలి. వాటర్ అయితే మాత్రం యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఫ్రై కాబట్టి వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇగోండి నేను ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే కొంచెం వేగంగా ఫ్రై అయిపోతాయి కదా ముక్కలు మెత్తబడి, అందుకని చెప్పేసి ముందుగా సాల్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు పసుపు, కారం ఇంకా మసాలా ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగ ఉప్పు, కారం ఇంకా పసుపు వేసుకున్న కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలాగ సాల్ట్ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఆ ఆవిరికి అయితే మాత్రం బాగా ఉడుకుతుంది. ఇక్కడ మళ్ళీ కూడా తీసాను. కాకపోతే దీన్ని కింద మీద కలుపుతూ ఉండాలి, లేదు అంటే ఫ్రై కదా అడుగంటేస్తూ ఉంటుంది. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా కలుపుతూ ఉంటే మనకు బాగా ఫ్రై అయ్యింది తెలుస్తుంది, అడుగు కూడా అంటుకోదన్నమాట. ఇగోండి ఇక్కడ మళ్ళీ చూపించాను కదా, ఎంత ఫస్ట్ వేసేటప్పుడు ఎన్ని ముక్కలు అయితే ఉండేవి చూసారా. ఫ్రై అయ్యేసరికి ఇంకా అంత తక్కువ పీస్ ముక్కలు అయితే అయిపోయాయి. ఇంకొంచెం ఫ్రై అయితే అవ్వాలి. బాగా ఫ్రై అయ్యింది. ఇంకొంచెం ఫ్రై అయితే మాత్రం కూర అయితే అయిపోయినట్టుగానే. ఇంకొంచెం సేపు టైం పడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోనూ ఉప్పు, పసుపు ఇంకా కారం అవి వేసుకోవాలి. ఇంకా ఫ్రై అయిపోతే అప్పుడు కలిసిన కూడా వేస్ట్ అనమాట. ఇలా ఉండేటప్పుడే వేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ చాలకపోతే టేస్ట్ చూసుకొని మళ్ళీ కూడా వేసుకోవాలన్నమాట. నేను వేసిందని మాత్రం సాల్ట్ అయితే సరిపోయింది, అందుకని మళ్ళీ రెండోసారి నేనైతే యాడ్ చేయలేదు. పసుపు, కారం అన్నీ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ కూడా కలుపుకోవాలి. చూసారా మిశ్రమం అయితే ఎంత బాగా తక్కువ వచ్చిందో, అంత పీ అన్ని పీసెస్కి ఎంత కూర అయితే అయ్యిందనమాట. కోసేటప్పుడు మాత్రం ఎక్కువ ముక్కల్లాగా కూరలాగా అనిపిస్తుంది, కానీ ఇవి ఫ్రై చేసేసరికి ఫ్రై అయ్యేసరికి మాత్రం చాలా తక్కువగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయిందనమాట. నాకైతే ఈ కూర అంటే చాలా ఇష్టం, అందుకే ఇష్టంగా చేసుకొని ఫస్ట్ నేనే అయితే తినేసి టేస్ట్ అయితే చేశాను. ఫస్ట్ నేనే చేసి నేనే టేస్ట్ చెప్పడం అనేది అది కరెక్టో కాదో తెలియదు. కాకపోతే మా ఆయన అయితే అప్పుడు లేరు, అందుకని చెప్పేసి నేనే నేనే తినేసి టేస్ట్ అయితే చెప్తున్నాను. నేనే వండింది నేనే చెప్పడం కాదు, కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసుకోండి, ఇలాగా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా రసం ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రైలకి ఎక్కువగా రసం ఉంటేనే బాగుంటుంది కదా. కొంతమందికి రసం అంటే ఇష్టం ఉండదు, ఇలాగా కలుపు కర్రీతోటే కలుపుకొని తినేస్తూ ఉంటారు. ఎక్కువగా కర్రీస్ ఎక్కువగా తింటారు, రైస్ తక్కువగా తింటూ ఉంటారు కదా. మా ఇంట్లో మాత్రం రసం ఖచ్చితంగా ఉండాలి మా ఆయనకి, లేదు అంటే లేకపోయినా కూడాను పది పదే సార్లు అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ చాలా బాగా వచ్చిందనమాట కూర. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా వీడియోస్ అన్నీ వైరల్ అవ్వడానికి అయితే ఉపయోగపడతాయి. Thanks for watching. Bye bye.